హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈ వీడియోలో మనం నా వన్ మంత్ డైట్కి కావాల్సిన groceries ఏమేమి అరేంజ్ చేసుకున్నానో చూపిద్దాం అనుకుంటున్నాను. నా ప్రతి మీల్కి సంబంధించిన ఐటమ్స్ సెక్షన్ వైజ్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మార్నింగ్ డీటాక్స్ డ్రింక్స్ చేసుకోవడానికి ఇది వచ్చేసి మిరియాల పొడి, ఇవి సబ్జా సీడ్స్, నెక్స్ట్ స్పియర్మింట్ tea unwanted facial hair కోసం, ధనియాలు, వాము, నెక్స్ట్ మెంతులు, సోంపు, తర్వాత జీలకర్ర, ఇవన్నీ డీటాక్స్ డ్రింక్స్ కోసం. దాంతోపాటు చియా సీడ్స్, తర్వాత ఫ్లాక్స్ సీడ్స్, ఇవన్నీ నా డీటాక్స్కి సంబంధించిన ఐటమ్స్. నెక్స్ట్ వచ్చేసి లంచ్లో రోటీ చేసుకోవడానికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లోర్స్. ఇది శనగపిండి, స్ప్రౌటెడ్ రాగి ఫ్లోర్, ఇదేమో మల్టీగ్రెయిన్ పిండి మొత్తం. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ సెక్షన్. దీనికి సంబంధించి ఇక్కడ పీనట్స్, మినపప్పు, 4 టైప్స్ ఆఫ్ మిల్లెట్స్ ఉన్నాయి మొత్తం దోశ, ఇడ్లీ చేసుకోవడానికి. ఈ మిల్లెట్స్ నేమ్స్ కూడా నాకు కూడా సరిగ్గా తెలీదు. ఈ మిల్లెట్స్ నేమ్ కూడా నేను అప్పుడప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటా. ఇవి వచ్చేసి అరికెలు, సజ్జలు, కొర్రలు, నెక్స్ట్ వచ్చేసి సామాలు అనుకుంటా. ఇది నాకు కన్ఫర్మ్గా గుర్తులేదు. నెక్స్ట్ దోశ బ్యాటర్ కోసం మినపప్పు అండ్ చట్నీ కోసం పల్లీలు. నెక్స్ట్ ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి పోహా, ఇదేమో గీ అన్నిట్లో వాడడానికి రెసిపీస్లో. నెక్స్ట్ ఇది గోధుమ రవ్వ ఉప్మా చేసుకోవడానికి, లేకపోతే ఎప్పుడైనా రైస్కి రీప్లేస్మెంట్గా వాడడానికి. నెక్స్ట్ ఇది పప్పుల సెక్షన్. ఒక 4 టైప్స్ ఆఫ్ పప్పులు యూజ్ చేద్దామని తీసుకున్నా. ఇంకా స్ప్రౌట్స్ చేసుకోవడానికి శనగలు, పెసర్లు, ఇంకా బొబ్బర్లు. ఇంకా ఆన్లైన్లో కొన్ని సీడ్స్, ఓట్స్ ఇంకా డేట్స్ ఆర్డర్ పెట్టా. అవి వచ్చిన తర్వాత ఈ వీడియోకి యాడ్ చేసి చూపిస్తాను. సో ఇవ్వండి నా బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇంకా డిన్నర్కి కావాల్సిన ఐటమ్స్ నేను తీసుకున్నాను. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో దీనికి సంబంధించిన డ్రింక్స్ ఇంకా రెసిపీస్ కూడా అప్లోడ్ చేస్తాను. ఇంకేమైనా లింక్స్ కావాలంటే కూడా చెప్పండి, లింక్ కూడా మీకు ఇక్కడ అటాచ్ చేస్తాను నేను. సో ఇవండి నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన సీడ్స్ ఇంకా డేట్స్. ఇవి వచ్చేసి chia seeds, flax seeds, next watermelon seeds, pumpkin seeds, ఇంకా musk melon seeds, sunflower seeds. Next ఇవి వచ్చేసి డేట్స్. ఇందులో సీడ్స్ ఉండవు, సీడ్లెస్ డేట్స్. ఇవి మనం డైరెక్ట్ పిల్లలకు కూడా ఇవ్వచ్చు, వాళ్ళు ఈజీగా తినేస్తారు. ఇది ఎలిఫెంట్ కంపెనీకి సంబంధించిన డేట్.
ఇవి నా వన్ వీక్కి సంబంధించిన vegetables. Thank you for watching this video. Please like, share and subscribe to my channel. Thank you, thank you so much. Bye.